అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
మహిళా సంఘాలకు 97.62 కోట్ల రుణం పంపిణీ. ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో మహిళా సంఘాలకు భారీగా రుణాల పంపిణీ జరిగింది. ద్వారకా తిరుమల మండలంలో జరిగిన సమైక్య సర్వసభ్య సమావేశంలో గోపాల్పురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహిళా సంఘ సభ్యులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన శ్రీనిధి పథకం కింద మహిళా సంఘాలకు మొత్తం 97,62,95,000 రుణాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేశారు. అదేవిధంగా వ్యవసాయ ఉత్పత్తిదారుల సంఘాలకు 20 లక్షల చెక్కులను అందజేశారు. మహిళా సంఘాలకు రుణాలు అందించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan చిత్రపటాలకు మహిళలు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు, మహిళలు ఆర్థికంగా స్వయం సమృద్ధి పొందితే కుటుంబాలు అభివృద్ధి చెందుతాయని, కుటుంబాలు అభివృద్ధి చెందితే రాష్ట్రం అభివృద్ధి చెందుతని, అందుకే మోదీ, చంద్రబాబు, pawan kalyan నాయకత్వంలో ప్రభుత్వం మహిళల శక్తివంతీకరణకు కృషి చేస్తోందని తెలిపారు. తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను బాధిత కుటుంబాలకు పంపిణీ చేశారు.
ముందున్న పెద్దలకి, పూజ్యులకి, శ్రేణులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మహిళలుంటే ఎంత కళగా, ఎంత ఆహ్లాద మన అనేలాగా మహిళల బడ్జెట్ ఉంది ఈ రోజున. మీ యొక్క పొదుపు మొత్తాన్ని తయారు చేస్తే ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ కంటే మీదే ఎక్కువ. అసలు ఎంత గొప్ప శుభదినం ఇది. అంటే ఇలాంటి ఒక స్థాయికి రావడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొన్నేళ్ల క్రితం కన్న కలలివి. ఈ మహిళల చేతుల్లో ఆర్థికంగా బలోపేతం చేయాలి. మహిళలు ఆర్థికంగా బలోపేతమైతే కుటుంబం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి భర్తల మీద వీళ్ళు ఆధారపడడం కాదు. నిజానికి ఇంతకుముందు సంప్రదాయం ఏముండేదంటే, ఏమండి కరెంటు బిల్లు కట్టాలి, ఏమండి సరుకులు తేవాలి, ఏమండి నూనె తేవాలి, ఏమనండి పప్పులు కొనాలి, పిల్లోడికి బట్టలు కొనాలి, చెప్పులు కొనాలి, బ్యాగు కొనాలి, ఇది అడిగేవారు. రివర్స్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళే మిమ్మల్ని అడుగుతున్నారు బుర్రగోకుంటూ, ఏమన్నా ఒక 1000 రూపాయలు ఉన్నాయా, ఓ 10,000 ఉన్నాయా, మళ్ళీ ఇచ్చేస్తాను, ఇలా మీ చుట్టూ తిరుగుతున్నారు. ఇది ఈ మార్పు ఆయన కోరుకున్నారు. ఎప్పుడైతే మహిళలు బలోపేతమయ్యారు, ఇప్పుడు నా దగ్గర మగాడి జేబులో 1000 రూపాయలు ఉందనుకోండి, తెల్ల చొక్కా వేసుకుని ఆ 200 నోట్లు ఖర్చు అయ్యే వరకు ఖాళీగా ఉండడు, నలుగురు పోగేస్తాడు, జేబులో నోట్లు కనపడేలాగా చూపిస్తాడు, మాట్లాడితే బయటికి తీస్తాడు, సాయంత్రానికి అయిపోవాలి.